అండి, ఉగాది పండగ శుభాకాంక్షలండి. అసలు ఈరోజు మనం వీడియోలో, లాంగ్ వీడియోలో, పెద్ద వీడియోలో ఉగాది పండుగ గురించి తెలుసుకుందామా? ఉగాది అనగా మన తెలుగువారి పండగ. ఉగాది ఉగాస ఆది అనే ఉగాది. ఉగ్ర అనగా నక్షత్రము గమనము. జన్మ ప్రపంచము జన్మ ఆయుషులకు మొదటి రోజు కానుక ఉగాది అయింది. చైత్ర మాసం మన సంవత్సరంలో తెలుగు నెలలో మొదటి సంవత్సరం, మన తెలుగు నెలలో చైత్రక మాసంలో మొదటి పండగ మన తెలుగువారిది ఉగాది పండుగ. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగము అనగా రెండు లేక జంట అని కూడా అర్థం అవుతుంది. ఉత్తరాయణ దక్షిణాయనముల బడి ఆయన ద్వయ సంయుక్తము యుగము సంవత్సరము కాక అది యుగానికి అది ఉగాది అయింది. అదే సంవత్సరాది ఉగాది వసంతలకు గల ఆవిర్భావ సంబంధము. సూర్యునికి సకల ఋతువులకు పాంత సాయము కాలది త్రికాలములకు ఉష్ణ దేవతయే మౌత్ర స్వరూపము. భారతీయ సంప్రదాయం ప్రకారము చైత్ర శుష్క పౌర్ణమి రోజు ఆ ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణికంగా చెప్పబడింది. పండుగలు ఇది 5 పండుగలు. హిందూ సమాజ దినోత్సవం, మకర సంక్రాంతి, విజయదశమి, గురు పౌర్ణిమ, అనేక రక్షాబంధ మహోత్సవంగా ఉన్నాయండి ఈ పండుగలో. ఉగాది అనగా పుట్టు పూర్వత్వాలు. వేదాలను హరించిన సోమకుని విధించి ముత్య వద్దవలన విష్ణువు వేదాలను బ్రహ్మ కంపించిన శుభతరుణ పురస్కారముగా విష్ణువు పిత్వార్థము ఉగాది ఆచరణలోకి వచ్చిందండి. పురాణ పద్ధతి చైత్ర శుక్ల పౌర్ణమి నాడు విశ్వాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడండి. కనుక సృష్టి ఆరంభించిన సాంకేతికంగా ఉగాది జరపబడుతుందని కూడా చెప్పబడుతుంది. శాలివాహన చక్రవర్తి చైత్ర శుక్ల పౌర్ణమి నాడే పట్టాభిషేకులనే తన శౌర్య పరాక్రమములతో శాలివాహన యుగాకంతగా బలిసిలిన కారణాన ఆ యోధాగాని సప్తము ఉగాది ఆచరించబడుతుందని చారిత్రక వృత్తాంతం. ఏది ఏమైనా మన చైతన్యాన్ని మన వారితో నూతనమును అంకురపు చేసిందే శుభదినము ఉగాది. శిశిర ఋతువు ఆకురాలు కాలము శిశిరము తర్వాత వసంతం వస్తుందండి. చెట్టు చిగురించి ప్రకృతి శోభాయనంగా ఉంటుంది. కోయిలలు కుక్కు కుక్కు అని కురుస్తూ పాడుతూ ఉంటాయండి. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరము మొదలవుతుంది. కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించడం ప్రారంభించి ఆ రోజున ప్రాతకాలమున లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరుచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి పండుగకు ప్రత్యేకమైనది. షడ్రుచులు తీపి, పులుపు, ఉప్పు, కారము, చేదు, వగరు అని ఆరు రుచి కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకము. సంవత్సరము పొడుగున ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించిన సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరుకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లము మొదలగునవి వాడుతారు. ఈ పండుగకు ద్రావిడ భాషలు మాట్లాడే ప్రజలు మరాఠీ ప్రాంతానికి వ్యాప్తి చేస్తారు. అక్కడ ఈ పండుగ గుడి పట్టంగా పేరు పొందింది. హిందువులకు అత్యంత శ్రేష్టమైన పండుగ ముఖ్య ఉగాది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో విశేషంగా జరుపుకుంటారు. ఆంధ్ర, కర్ణాటకలో ఉగాదిగా పరిగణిస్తే మహారాష్ట్రలో గుడి పాడ్వా అనే పేరుతో పిలుస్తారు. తమిళాలు పుత్వత్వ అనే పేరుతో, మలయాళులు విష్ణు అనే పేరుతోను, సిక్కులు వైశాఖిగాను, బెంగాలీలు పాయులాల వైశాఖిగాను జరుపుకుంటారు. అయితే పండుగను నిర్వహించడంలో పెద్దగా తేడాలు లేవనే చెప్పవచ్చును. ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున పంచాంగ శ్రవణము జరుపుట ఆనవాయితీగా వస్తుంది. ఆ సంవత్సరంలోని మంచి చెడులను, కందాయ ఫలాలను, ఆదాయ ఫలాలను శుద్ధంగా తమ భవిత జాత క్రమము తెలుసుకుని కానీ అనుగుణమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టత చూపుతారు. ఇటు ఉగాది పండుగ జరుపుకుంటారు. ఉగాది సంప్రదాయ సరంగా రైతులను గౌరవించి పండుగ కూడా చెప్పడం జరిగింది. రైతుల పాటుగా తెలుగువారు ప్రతి ఒక్కరూ తమదిగా భావించి పండుగ ఉగాది పర్వదినం అంటారు. గోదావరి జిల్లాలో ఉగాది పచ్చడి చేసే విధానం తెలుసుకుందాము. గోదావరి జిల్లాలోని చేసే ఉగాది పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: వేప పువ్వు ఒక కప్పు, బెల్లం పొడి, కొబ్బరి కూరు, బాగా మగ్గిన అరటిపండు, మామిడికాయ, కొత్త కారము, చిటికెడు ఉప్పు, అర స్పూను శనగ పప్పు పొడి, చింతపండు, నిమ్మకాయ, కొద్దిగా చెరుకు ముక్కలు, వేయించిన వేరుశనగ పప్పు అరకప్పు, చింతపండు నీరు పోసి పులుసు తీయాలి. అరటిపండు తొక్కలు తీసి చిన్న ముక్కలుగా తరగాలి. మామిడికాయ తొక్క తీసి చిన్న ముక్కలుగా తరగాలి. చింతపండు పులుసుతో బెల్లం చేసి కరిగే వరకు కలపాలి. వేప పువ్వు తప్పించి మిగిలిన పదార్థాలను వేసి బాగా కలపాలి. ఆఖరిన వేప పువ్వు కలపాలండి. యుగ యుగాల ఉగాది. రామాయణంలో చైత్రము 12 నెల రాముడు ఋతువులని గడిచి 12వ నెల అయిన చైత్ర మాసములో శుద్ధ నవమి నాడు జన్మించినట్టు బాలకాండములో ఉంది. తర్వాత ద్వాదశ మాసం చైత్ర నవమి నాడే తిరువ. దీన్ని బట్టి రామాయణ కాలంలో వైశాఖ ప్రారంభమై సంవత్సరాది మాఘశిర పుష్య మాసాలున ఏమంతములో సంవత్సరము ప్రారంభమైన కౌశికుని ఒక అభిమతము. అపరసింహుడు అమర కోసము కాలవర్గములో మార్గశిర పుష్పమాసంతో మొదటి ఋతువు అని అన్నాడు. మార్గశిర మాసానికి చాలా ఉందండి. అలాగే ఆజ్ఞ అనేది పర్యాయ పదము అని ఇంకా ఇంకా ఉగాది చెప్పాలంటే అండి ఇంకా చాలా ఉన్నాయండి. ఈ ఉగాది మన ఋతు మనం చేసే పనులు కూడా అందరూ మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఉగాది రోజు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.